ఆలోచన చేయండి. మనకి ఉన్నటువంటి చాలా గొప్ప లక్షణం ఏంటంటే పూజ గది అని ఒక గది ఉంటుంది మనకి. మనకి చాలా పెద్ద రిలీఫ్ ఎక్కడొస్తుందంటే పొద్దున్న ఒక్క పది నిమిషాలు అందులో కూర్చుంటే చాలు, ఇంకా దాని గొడవ మళ్ళీ మర్నాటి వరకు లేదు. మిగిలిన వాటితో ఇలా ఉండదు. అన్నం తిన్నాడు అనుకోండి, మళ్ళీ ఎవరో జంతికలు ఎట్టుకొచ్చారనుకోండి, నాలుగు ముక్కలు ఇలా పడాయి అంటాడు. అదేంటి తిన్నాను కదా అన్నం, ఇప్పుడు ఎందుకు మూడు గంటలకు పెడుతుగానీలే అనడు. లేకపోతే ఎవరో మినపసున్ను అట్టుకొచ్చారనుకోండి, అవి ఎంత బాగా చేశారు అనండి మినపసున్ను అన్నారనుకోండి, ఏదో మినపసున్ను ఉండట్టు అంటాడు. ఇప్పుడు ఎందుకు రాత్రి భోజనంలో వేయి అనలేడు. ఇంద్రియములకు లొంగుతాడు. ఏది పోతన గారి భాగవతం పట్ల ఖాళీగా ఉందని ఇంకోసారి చదువుకుంటాను అధ్యాయం అనలేడు. చదివేశాను కదండి అదంతాను అంటాడు. లేకపోతే సుందరకాండ చెప్తున్నారండి అన్నారనుకోండి, ఆయనకి ఏం పనండి బాబా అస్తమానం సుందరకాండ చెప్తాడు, ఇప్పటికి ఎన్ని మాటలు చెప్పాడో ఎన్ని మాటలు విన్నామో, సుందరకాండ అంతా నాకు వచ్చండి, సుందరకాండ ఇంక నేను ఇదేంటంటాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షంలో దెప్పి పొడిచాడు, తిన్నా అన్నం తింటం లేదా, చేసిన సంసారం చెయ్యట్లేదా.